ఓం సాయిరామ్. శ్రీ సాయి దివ్య పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. మొదటగా శ్రీ సాయి దివ్య పూజ ఎలా చేయాలో చెప్తాను. ఈ శ్రీ సాయి దివ్య పూజను మనం ప్రతి గురువారం రోజు చేసుకోవచ్చు. దివ్య పూజ మనం చేసి చేయాలి అంటే మనం కొన్ని వారాలను పెట్టుకోవాలి. ఐదు, ఏడు లేదా పదకొండు, ఇరవై ఒకటి అలా రోజులు పెట్టేసుకొని మనం ఈ పూజను చేసుకోవచ్చు. మన ఇష్టము, మనం ఐదు ఐదు వారాలు చేయాలంటే ఐదు వారాలు చేసుకోవచ్చు, లేదంటే ఏడు, పదకొండు అలా. ఈ దివ్య పూజను కేవలం స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా చేసుకోవచ్చు. సాయిబాబా పూజ చేసే ముందు మనం ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు, భోజనం చేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సాయిబాబా పూజ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాము. ఈ దివ్య పూజ అత్యంత అద్భుతమైన చమత్కారమైన పూజ. దివ్య పూజ చేసే ముందు అరచేతి అంతా ఒక తెల్ల కాటన్ క్లాత్ని తీసుకొని దానికి పసుపు నీళ్ళలో ముంచుకొని ఆరబెట్టుకోవాలి. గురువారం నాడు మనం ఏ రోజైతే ప్రారంభిస్తామో గురువారం రోజు సాయిబాబా ఫోటోని తీసుకొని సాయిబాబా ఫోటోకి ఒక చిన్న ఆసనం లాగా వేసుకొని దానిపైన ఒక క్లాత్ని పరచు పెట్టేసుకొని తర్వాత సాయిబాబా ఫోటోకి మనం కుంకుమ ఇలా పెట్టేసుకొని ఒక పూలమాల వేసుకోవాలి. తర్వాత నేతితో దీపం వెలిగించి అగరబత్తుల ధూపం కూడా పెట్టేసుకోవాలి. బాబాగారి పూజలో మనం శ్రీ గణేశుణ్ణి మరియు మన యొక్క దేవతలని కూడా పెట్టేసుకోవచ్చు. దివ్య పూజకు తయారు చేసుకుని తర్వాత బాబా ఎదుట కూర్చొని అరచేతి మనం ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్న ఆ కాటన్ క్లాత్లో ఒక రూపాయి లేదా రెండు రూపాయల బిళ్ళ పెట్టి మన మనసులో ఏదైతే మనం కోరిక నెరవేరాలి అని అనుకుంటున్నామో మన కోరిక చెప్పుకొని ప్రార్థిస్తూ మనం మొక్కుకోవాలి. ముందుగానే ఐదు వారాల లేదా ఏడు వారాలు అలా పదకొండు లేదంటే ఇరవై ఒకటి ఎన్ని వారాలు అయితే మనం చేయగలుగుతామో అన్ని వారాలు మనం చెప్పేసుకోవాలి బాబాకి. తర్వాత కాటన్ క్లాత్ని ఇలా మొక్కుకొని ముడి కట్టేసుకోవాలి. ఈ మొక్కుని మనం ఒక మొదటి గురువారం మాత్రమే ఇలా చేయాలి. తర్వాత మనం నార్మల్గా పూజ చేసుకొని ఈ బుక్ బుక్ ఉంటుంది, అది చదివేసుకుంటే సరిపోతుంది. తర్వాత దివ్య పూజ చేసే ముందు మనం కొన్ని విడిపూలు పెట్టేసుకోవాలి దగ్గర పెట్టేసుకొని సాయిబాబాకి నమస్కారం చేసుకొని తర్వాత అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అష్టోత్తరం చేసే ముందు పూలని పూల రేకులు బాబా వారి ఫోటోపై ప్రతిమపై వేస్తూ ఉండాలి. పిదప దివ్య పూజలో ఇవ్వబడిన ఆరు అధ్యాయాలు చదువుకోవాలి. అలాగే బాబాకి హారతి హారతి చేసి ప్రసాదము మన కిచిడి లేదంటే సేమియా మన ఇష్టం, మనం ఏదంటే అది ప్రసాదం నైవేద్యంగా సమర్పించుకోవాలి. మొక్కుకున్న గురువారాలు పూర్తి అయ్యేటప్పటికి చివరి గురువారం నాడు ఈ పుస్తకంలో ఇచ్చిన దానిలో ఉద్యాపన చేయగలరు. అంటే ఆఖరి గురువారం నాడు ముత్తైదువులు కానీ మనం ఎంతమందిని అంటే అంతమందిని ముత్తైదువులని పిలుచుకొని ఆడవ పిల్లలైనా సరే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతమందినైనా పిలవ ఎంతమందిని పిలవగలిగితే అంతమందిని పిలుచుకొని అంతమందికి మనం ఈ ప్రసాదం ఏమైతే చేస్తామో ఆ ప్రసాదం ఇచ్చేసి ఒక ఒక పుస్తకాన్ని వాళ్ళకి కానుకగా ఇవ్వాలి. మన ఇష్టం, ఎన్ని అంటే అన్ని పుస్తకాలు ఇవ్వచ్చు. ఐదుగురికి పదకొండు, ఇరవై ఒకటి అలా ఫిఫ్టీ వన్ అలా ఎంతమంది అంటే అంతమందికి మనం ఈ పుస్తకాలను పంచిపెట్టుకోవచ్చు. ఈ దివ్య పూజ పుస్తకం ఎవరికైనా ఎప్పుడైనా పంపించవచ్చు. ఎన్ని ఎక్కువ పంచగలుగుతామో అంత ఎక్కువ ఫలితం అనేది మనకు వస్తుంది. ఈ దివ్య పూజ మనం ఏమీ తినకుండా చేయకూడదు. బాబా గారికి ఉపవాసం చేయడం అది ఇష్టం ఉండదు. అందుచే భక్తులు ఫలహారము, భోజనము తప్పకుండా తీసుకొని తర్వాత మనం ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఖాళీ కడుపుతో పూజ మాత్రం చేయకూడదు. ఒకసారి మొక్కుకొని దివ్య పూజ పూర్తి అయిన తర్వాత మరొక ఎన్నిసార్లైనా మనం ఈ పూజని చేసుకోవచ్చు. మనకు ఏమైనా మధ్యలో ఇలా ఎటైనా బయటకు వెళ్ళే సిచ్యువేషన్లో మనం ఆ వారం మనము చేసుకోకున్నా పర్లేదు, తర్వాత నెక్స్ట్ వారం మనం కంటిన్యూ చేసుకోవచ్చు. లేదంటే మనకి ఎప్పుడైనా డేట్స్ వచ్చినా కూడా మనకు కుదరదు కదా, సో ఆ వారం స్కిప్ చేసేసుకొని నెక్స్ట్ కంటిన్యూ చేసుకోవాలి, అంతే. ఈ పూజను మనం ఇంట్లోనే చేసుకోవాలి. శ్రీ సాయి దివ్య చరిత్ర మన అష్టోత్తర నియమావళి. ఓం సాయి నాదాయ నమః. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణ నమః. ఓం శ్రీ సాయి కృష్ణరామ శివ మారుత్యాద రూపాయ నమః. ఓం శ్రీ సాయి శేషసాయియే నమః. ఓం శ్రీ సాయి గోదావరి తట షిర్డి వాసాయ నమః. ఓం శ్రీ సాయి భక్త హృదయ హృదయాయ నమః. ఓం శ్రీ సాయి సర్ప సర్పాహ్నలయాయ నమః. ఓం శ్రీ సాయి భూతవాసాయ నమః. ఓం శ్రీ సాయి భూత భవిష్యద్భావ వర్జితాయ నమః. ఓం శ్రీ సాయి కాలాతీతాయ నమః. ఓం శ్రీ సాయి కాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలలాయాయ నమః. ఓం శ్రీ సాయి కాలదర్పయాయ నమః. ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః. ఓం శ్రీ సాయి అమర్యాయ నమః. ఓం శ్రీ సాయి మర్తభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జీవధారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వధారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తవన సమర్థాయ నమః. ఓం శ్రీ సాయి భక్తవయ ప్రజ్ఞయాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి భగవతే నమః. ఓం శ్రీ సాయి భక్తవత్సల్యాయ నమః. ఓం శ్రీ సాయి సత్పురుషాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి సత్యతత్వ బోధకాయ నమః. ఓం శ్రీ సాయి కామాది షడ్వర్ద్వాందిశాయ నమః. ఓం శ్రీ సాయి సమ సమ సర్వమాత సత్మయాయ నమః. ఓం శ్రీ సాయి వెంకటేశ రామాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. మొదటి అధ్యాయము ఒక కథ, చిన్న కథ ఉంటుంది. ఇలాగే ఒక ఆరు అధ్యాయాలు ఉంటాయి. ఈ ఆరు అధ్యాయాలని మనం చదివేసుకోవాలి. విచ్ఛిన్నం కాబోయే కాపురాన్ని నిలబెట్టారు. వంశోద్ధారకుడికి జన్మనిచ్చాడు. ఒకరోజు సాయంత్రము నేను నా ఆఫీస్ నుండి బేబీ కేర్ సెంటర్ వెళ్ళి బాబుని తీసుకొని ఇంటికి వచ్చాను. మా పక్కింటావిడ వచ్చి నాతో, వదిన మీతో కొంచెం మాట్లాడాలి అని అడిగింది. తన ముఖం వాడిపోయి ఉండటం చూసి నాకు మంచిగా అనిపించలేదు. మనసులో చాలా బాధ కలిగింది. అదే మాట నేను ఆమెను అడిగాను, ఎందుకు ఇలా ఉన్నావు, ఏమిటి విషయము, నాతో ఏమైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా? మనసు విప్పి మాట్లాడు. బాబాగారి దయ వల్ల నా చేతనైనంత సాయం నేను నీకు చేయటానికి ప్రయత్నిస్తాను.
ప్రక్కింటావిడ ఏడుపు మొదలుపెట్టింది. ఏడుస్తూనే, వదిన ఏం చెప్పను, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను, నేను చాలా బాధల్లో ఉన్నాను. నాకు ఆమె మాటలు ఆశ్చర్యంగా కలిగించాయి. ఎందుకంటే అప్పుడు ఆమె గర్భవతి. అంతకు ముందు మూడు సంవత్సరాల వయసు గల ఒక పాప. ఇలాంటి పరిస్థితిలో ఆమె నిర్ణయం చాలా పెద్ద తప్పు కాగలదు. నేను ఆఫీస్ నుండి వచ్చినందువల్ల కొద్దిగా అలసట అనిపించి టీ చేయడం కోసం నీళ్లు స్టవ్ పైన పెట్టి మా బాబుకు టిఫిన్ తినిపించుకొచ్చి ఆమె వద్దకొచ్చి కూర్చున్నాను. ఆమెతో ఇలా అన్నాను, ఇప్పుడు చెప్పు, వివరంగా చెబితే కదా నేను నీ మాటలు సవ్యంగా అర్థం చేసుకోగలను, సరైన సమాధానం ఇవ్వగలను. ఆమె నిదానంగా చెప్పనారంభించింది. వదిన, నీకన్నీ తెలిసినవే. నాకు దేవుడు ఒక కూతుర్ని ఇచ్చాడు కదా. తర్వాత ఒక కుమారుడు కొరకు మా ఇంట్లో అందరూ నా నా నుంచి ఆశిస్తున్నారు. నాకిప్పుడు ఐదవ నెల. డాక్టర్ చెప్పినందువల్ల స్కాన్ చేయించాను. అందులో ఆడపిల్ల అని చెప్పారు. రెండోసారి కూడా మా పాప రెండోసారి కూడా పాప అని మా అత్తారింట్లో ఎవరికీ ఇష్టం లేదు. పొద్దున్న సాయంత్రము ఒకటే గొడవ. ఈ రోజు కూడా ఉదయాన్నే చాలా గొడవైంది. నాకు హార్ట్లో ఒక చిన్న రంధ్రం ఉండడం వల్ల ఎక్కువ శారీరకంగా మానసికంగా చికాకులు పడలేను, శక్తి లేదు. ఈ కొట్లాటల వల్ల నేను విసిగి చెందాను. ఒక ప్రక్కన ఆయన వ్యాపారం కూడా సరిగ్గా నడవడం లేదు. ఇంకో పక్క నాకు పుట్టబోయే పాప పాప బాబా ప్రశ్నల వల్ల గొడవ నడుస్తూ ఉంటుంది. వారు కూడా ఏం చెప్పే స్థితిలో లేకపోవడం వల్ల అన్నీ చూస్తూ ఊరుకుంటారు. అందుచేత నేను మా అమ్మ ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. పక్కింటి ఆవిడ కూడా ఈ గొడవలను చూసి అదే సలహా ఇచ్చింది. కానీ మీతో మాట్లాడి మీ సలహా కూడా తీసుకుందామని ఆగాను. నన్నేం చేయమంటావు వదిన? నా తప్పేముంది ఇందులో? నాకు సహనశక్తి లేకుండా పోయింది. నన్నెందుకు అందరూ విసిగిస్తున్నారు? పూర్తి వృత్తాంతం విని కొద్ది నిమిషాలు మౌనంగా ఉండిపోయాను. లేచి టీ కప్పులో టీ కప్పులో పోసుకొని తీసుకొచ్చాను. ఆమె ఒక కప్పు అంద ఇచ్చాను. నేను అంత నేను ఒకటి తీసుకొని కూర్చున్నాను. ఆమెతో ఇలా మాటలు కొనసాగించాను. చూడమ్మా, ఇంటిని తీర్చిదిద్దాలన్నా పాడు చేయాలన్నా స్త్రీ యొక్క పాత్ర అతి ముఖ్యమైనది. తొందరలో ఏదైనా పొరపాటు నిర్ణయం తీసుకున్నావంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అంతేకాదు, మీ పాప భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. నా మాట విన్నావంటే నీకొకటి చెబుతాను అని ఆమె, ఆ వదిన మీరేం చెబితే అదే చేస్తాను, మీ సలహా ప్రకారమే నడుచుకుంటాను అని అనింది. ఈరోజు ఏ వారము? బుధవారము. చాలా మంచి రోజు. గురువారం కదా, రేపు గురువారం కదా. నేను ఒక దివ్య పూజ చెబుతాను. ఈ పూజను నీ మనసులో పూర్తిగా విశ్వాసం పెట్టుకుని శ్రద్ధతో శ్రద్ధగా పూర్తి చేయి. బాబాగారి దయ వల్ల నీ కష్టాలన్నీ దూరం అవుతాయి. గురువారం నాడు స్వచ్ఛమైన బట్టలు కట్టుకుని ఒక చిన్న తెల్లని అరచేతి అంత రుమాలు పసుపు నీళ్ళలో ముంచి ఆరబెట్టుకుని నీ ఇంటిలోనే పూజ స్థానంలో సాయిబాబా గారి ధ్యానం చేస్తూ మనసులో కోరికను చెబుతూ ఒక రూపాయి కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ ఆ పసుపు బుట్టలో పెట్టి ముడుపు కట్టు. పిదప ఆ ముడిని బాబాగారి శ్రీచరణంలో ఉంచు. నీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కోరిక నెరవేరిన పిదప ఆ ముడిని తీసుకొని షిరిడీ సాయి దర్శనార్థం వెళ్ళగలరు. బాబాగారి దర్శనం చేసుకొని పిదప ఆ ముడి నా దాన పెట్టిన పెట్టిన వేసి నమస్కరించుకోగలను.
ఆమె ఈ పూజ విధి తెలుసుకొని అత్యంత మనోబలంతో సంతోషంగా నివాసానికి వెళ్లే ముందు మనసులోనే సంకల్పించుకొని, నా కోరిక తీర్చే కల్పతరువు శ్రీ సాయినాథ్ మహారాజ్ దర్శనార్థం కొరకు షిరిడీ తప్పక వెళతాను అని నాకు సమాధానం ఇచ్చి వెళ్ళిపోయింది. రెండో రోజు గురువారం సాయంత్రం ఆఫీసు నుండి వచ్చి నేను ఆమె ఇంటి గుమ్మంపైకి పాటు ఆమె పిలిచాను. అంతలో ఆమె బయటకు వచ్చి, వదిన మీరు పదండి, నేను వస్తున్నాను. కొద్దిసేపు తర్వాత మా ఆమె మా ఇంటికి వచ్చింది. వదిన, అద్భుతమైన చమత్కారం జరిగింది. నా జీవితంలో వసంతం వచ్చింది. మీరు చెప్పిన విధంగా ఈరోజు గురువారం దివ్య పూజ చేశాను. తరువాత నా సంసారంలో మార్పులు రావడం మొదలైంది. నా అత్తగారు నా ఈరోజు డాక్టర్ వద్దకు తీసుకొని వెళ్ళారు. డాక్టర్ స్కాన్ రిపోర్ట్ చూసి ఏదో సరిగా కనిపించడం లేదు, మళ్ళీ స్కాన్ చేయించమని చెప్పారు. రెండోసారి తీసిన స్కాన్ రిపోర్ట్ చూడడానికి ప్రయత్నిస్తే అక్కడ ఎలక్ట్రిసిటీ సరిగ్గా లేకపోవడం వల్ల నన్ను అత్తగారు స్వయంగా డాక్టర్ గారు తన కారులో కూర్చోబెట్టుకొని తన ఇంటికి తీసుకొని వెళ్ళారు. స్కాన్ రిపోర్ట్ని అక్కడ మరి ఒకసారి చూడటానికి ప్రయత్నించారు. రిపోర్ట్లో క్లియర్గా మగపిల్లవాడని తెలిసింది. నా ఆనందానికి అంతులేదు. నిన్నటి స్కాన్ రిపోర్ట్ తప్పని నిరూపించి బాబాగారు నా కోరికను స్వీకరించిన మాట స్పష్టపరిచారు. కొద్ది నెలల తర్వాత ఆమె తన తను ఒక మగపిల్లవాడికి ప్రసవించింది. పిదప ఆమె ద్వారా తన భర్త యొక్క వ్యాపారం మంచిగా నడుస్తుందని తెలిసి చాలా సంతోషం కలిగింది. అంతేకాకుండా శీఘ్రకాలంలో ఒక కారును కొనుక్కున్నారు. ఇద్దరు ప్రస్తుతం పిల్లలతో చాలా సుఖంగా జీవనం సాగిస్తున్నారు. బాబాగారు నా పరువు కాపాడారు. నా పక్కింటావిడ జీవితాన్ని సరిదిద్ది వారి కోరిక ప్రకారం వర్షో వంశోద్ధారకుడిని ప్రసాదించారు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారము. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఒకటవ అధ్యాయం సంపూర్ణము. రెండవ అధ్యాయము. మద్యపానం వదలెను. శకుంతలాబాయి నా ఇంట్లో మరియు రెండు మూడు ఇళ్లలో పనిచేసుకొని తన జీవితం గడిపేది. తనకు పెళ్ళీడకొచ్చిన కుమార్తె ఉన్నది. తనతో పాటు ఇళ్లలో పనిచేయడానికి తోడుగా తన కుమార్తెను కూడా తీసుకొని వస్తుండేది. తన భర్త మద్యపానం చాలా చేసేవాడు. ఎలక్ట్రిక్ వైరింగ్ పనిచేసేవాడు. కానీ పని చేయటానికి వెళ్ళేవాడు కాదు. చాలా గొడవ మనిషి. ఏ రోజైనా కొంత సంపాదన వచ్చినా తన త్రాగుడికే ఖర్చు చేసేవాడు. ఇంట్లో ఒక్క నయా పైసా ఇచ్చేవాడు కాదు. నా ఇంట్లో రోజు పొద్దున్నే పొద్దున్న సాయంత్రము శ్రీ సాయికి పూజహారతి చేయడం చూసి ఆమె మనసులో ఆశ కలిగింది. తన దుఃఖం నాతో చెప్పుకుంటే తీరుతుందని నా వద్దకు వచ్చి తన బాధను చెప్పుకుంది. నేను శ్రీ సాయి దివ్య పూజను గురించి శకుంతలకు వివరంగా చెప్పి తన భర్తను ఒక ఆదివారం నాడు మా ఇంట్లో శ్రీ సాయి దర్బారులో బాబాగారు శ్రీ చరణంకు నమస్కారం చేయించి విభూతి తీసుకొని వెళ్ళమన్నాను. ఆమె అదే విధంగా చేసింది. ఆదివారం నాడు తన భర్తతో కలిసి వచ్చి ఈ దివ్య పూజ చేయడం కొరకు సంకల్పం చేసుకొని బాబాగారికి నమస్కరించి విభూది పెట్టుకొని వెళ్ళింది. కొద్ది రోజులలోనే తన భర్త మద్యపానం చేయటం మానేశాడు. తన పని మొదలుపెట్టి వచ్చిన డబ్బంతా శకుంతల చేతిలో పెట్టేవాడు. అంతేకాదు, తన కుమార్తె వివాహం కొరకు డబ్బు దాచటం మొదలుపెట్టాడు. కొద్ది నెలల తర్వాత ఆ క్షణం వచ్చింది. శకుంతల కోరిన విధంగానే వాళ్ళ అమ్మాయి వివాహం సంతోషంగా జరిపించారు. శకుంతల బాబా గారి అనన్య భక్తురాలు.
ఇదే శ్రీ సాయి దివ్య చరిత్ర పూజ యొక్క చమత్కారము. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. రెండవ అధ్యాయం సంపూర్ణము. మూడవ అధ్యాయము. రెండుసార్లు మొదటి గురువారం నాడే కోరిక తీరినది. నా పేరు సంధ్యా యాదవ్. హెచ్ హెచ్ఐజి ఇండోర్లో హాస్టల్ నడిపిస్తున్నాను. మా నాన్నగారు శ్రీ సాయిబాబా గారి పరమ భక్తులు. నా చెల్లెలు ఇండోర్కి వెళ్ళే వెల్ దగ్గరలో బడ్నాగర్లో ఉంటుంది. ఆమె కూడా సాయిబాబా గారిని పూజిస్తూ ఉండేది. ఒకరోజు ఆమె ఫోన్ చేసి, అక్క, ఇండోర్లో అనూప్ నగర్లో ఉండే శ్రీమతి కె పద్మావతి గారింట్లో సాయిబాబా దర్బార్ ఉంది. అక్కడ నుండి శ్రీ సాయి పూజ కొన్ని పుస్తకాలు నాకు పంపించు. నేను శ్రీమతి కె పద్మావతి ఇంట్లో శ్రీ సాయి దర్బారుకు వెళ్ళ వెళ్ళాను. అక్కడ నుండి కొన్ని శ్రీ సాయి దివ్య పూజ పుస్తకాలు తీసుకొని బడ్నాగర్లో ఉండే నా చెల్లెలకు పంపించాను. అందు అందులో నుండి ఒక పుస్తకం నా గురి నా దగ్గర ఉంచుకున్నాను. నేను కూడా శ్రీ సాయి దివ్య పూజ ఐదు గురువారాలు మొక్కుకొని విధిపూర్వకంగా పూజ చేయడం ప్రారంభించాను. ప్రతి గురువారం అనూప్ నగర్లో శ్రీ సాయి దర్బారుకు వెళుతూ ఉంటాను. నాకు మొదటి గురువారం నాడు శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. నా భర్తకు కొంత ధనం వ్యాపార రీత్యా చాలా రోజులు ఆ ధనం నాకు అప్రయాసంగా ప్రాప్తమైంది. నాకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యం కలిగింది. నా చిన్న కూతురు ఈషా మహారాష్ట్రలో చదువుకుంటూ ఉంటుంది. రాత్రిపూట ఒకనాడు ఎనిమిది గంటలకు చాలా గాబరగా ఫోన్ చేసి చెప్పింది, రేపు నా రెండో సెమిస్టర్ ఫలితాలు వస్తున్నాయి. ఇక్కడ అందరూ చెబుతున్నారు సెవెంటీన్ పర్సెంట్ మాత్రమే ఫలితాలు వచ్చాయి అని. నాకు చాలా భయంగా ఉంది. నేను పాస్ అవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థించు. నేను ఈ ఈషాకు ధైర్యం చెప్పాను. ఆ రోజు బుధవారం మరునాడే నా మొదటి మొక్కు ఐదు గురువారాలు సంపూర్ణమవుతున్నాయి. బాబా గారిని వేడుకొని ఈషా గురించి ఐదు గురువారాలు మొక్క సంకల్పించుకున్నాను. రెండవ రోజు గురువారం మధ్యాహ్నము నాలుగు గంటలకు ఈషా ఫోన్ చేసింది. చాలా సంతోషంగా తాను పాస్ అయిన విషయం చెప్పింది. ఈ విధంగా నా రెండో కోరికను మొదటి గురువారం నాడే తీరినవి. నేను మొక్కుకున్న ప్రకారం ఐదు గురువారాలు యథావిధిగా శ్రీ సాయి దివ్య పూజ చేశాను. బాబాగారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారము. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మూడవ అధ్యాయము సంపూర్ణము. నాలుగవ అధ్యాయము. సొంత ఇల్లు కొనగలిగాను. నా పేరు వందనారన్ బల్గన్. మన్సూరులో నివసిస్తూ ఉన్నాను. ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటున్నాను. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితంలో సొంతగా ఒక ఇల్లు ఉండాలని కలలు కనే హక్కు ఉంటుంది. అలాగే నేను కూడా నా జీవిత ధ్యేయంగా భావించేదాన్ని. ఎప్పటికైనా ఒక సొంత ఇల్లు ఉండాలని, నేను అద్దెకు ఉండే ఇల్లు కొనుక్కోవాలని మనసారా ఆశపడేదాన్ని. కానీ నా కోరిక స్థితి సరిగా లేకపోవడం వలన నా ఆశ ఫలించలేదు. మత్సూర్లో ఫారెస్ట్ కాలనీలో శ్రీ సాయిబాబా గారి మందిరం ఉంది. నేను మందిరానికి తరచూ వెళ్తూ ఉంటాను. అక్కడ శ్రీ సాయి భక్తులు శ్రీ అనిల్ తివారీ గారితో పరిచయం కలిగింది. మాటల్లోనే ఆయనతో నా ఆర్థిక స్థితి సరిగా లేకపోవడం, సొంత ఇంటి ఆశ నెరవేరకపోవటం గురించి చెప్పాను. తివారీ గారు షిరిడీ నుంచి తీసుకువచ్చిన శ్రీ సాయిబాబా గారి ఒక చిన్న ప్రతిమతో పాటు శ్రీ సాయి దివ్య పూజా పుస్తకం ఇచ్చి, పుస్తకంలో ఇచ్చిన ప్రకారంగా పూజ చేస్తే బాబాకు మీ కోరికను తప్పక తీరుస్తారని చెప్పారు. నేను వెంటనే ఏడు గురువారాలు పూజ సంకల్పి చేస్తానని సంకల్పించుకొని పూజ ఆరంభించాను. రెండు మూడు వారాల తర్వాత మళ్ళీ గుడిలో తివారీ గారిని కలి కలవగలిగాను. తివారీ గారు నాతో ఇలా అన్నారు, మీరు దివ్య పూజ మొదలు పెట్టారా లేదా? నేను ఆయనతో నిరాశగా ఇలా అన్నాను, దివ్య పూజ ఆరంభించాను, కానీ నాకెందుకో అనిపిస్తుంది నా కోరిక నెరవేరదని. తివారీ గారు ఆశ్చర్యంగా మళ్ళీ నన్ను అడిగారు, మీరు పూజ ఏ విధంగా చేస్తున్నారు? నేను ఇలా జవాబిచ్చాను, పుస్తకంలో రాసిన ప్రకారం పూజ చేస్తున్నాను, కానీ నూట ఎనిమిది నామాలు మాత్రం చదవట్లేదు. వెంటనే తివారీ గారు నాతో ఇలా అన్నారు, అష్టోత్తర శతనామావళి చదువుతూ పూలు కానీ పూల రేకులు కానీ బాబాపై వేస్తూ పూజ చేయాలి. మీరు ఇలా చేసినచో మీ కోరిక తప్పకుండా బాబా తీరుస్తారు. ఆయన చెప్పిన విధంగా రెండోసారి మొదలుపెట్టి ఏడు గురువారాలు పూజ చేశాను. ఏడవ గురువారం రాగానే పరిస్థితులలో అన్నీ నాకు అనుకూలంగా మారిపోయాయి. అవసరమైనంత ధనం కూ చేకూరింది. ఏ ఇంట్లో అద్దెకుండేదాన్నో అదే ఇల్లు నా పేరున ఏడవ గురువారం రిజిస్టర్ అయింది. ఇదే ఈ సాయి దివ్య పూజ యొక్క చమత్కారము. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నాలుగవ అధ్యాయం సంపూర్ణము. ఇప్పుడు ఐదవ అధ్యాయము. ఉద్యోగం దొరికింది. నా పేరు సుమన్ ఆస్థాన ఆస్థాన. నేను మనోరామాగంజ్ ఇండోర్లో ఉంటాను. నా కొడుకు గౌరవ్ ఆస్థాన ఉజ్జయిన్ నుండి ఎంబీఏ చేస్తున్నాడు. ఈ మధ్య ఐపీఎస్ కాలేజ్ ద్వారా క్యాంపస్ సెలక్షన్స్లో ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ పదవి గురించి ఎనిమిది మంది తీసుకున్నారు. అందులో గౌరవ్ ఆస్థానా కూడా ఉన్నాడు. మాకు చాలా సంతోషం కలిగింది. అతని అపాయింట్మెంట్ లెటర్ గురించి ఎదురు చూస్తూ ఆరు నెలలు దాటిపోయింది. మిగతా ఏడు మంది ఆర్డర్ దొరికింది. గౌరవ్కు మాత్రం ఎందుకనో లెటర్ రాలేదు. చాలా బాధపడుతూ ఉండేవాడు. కొద్ది రోజుల తర్వాత ఆశ వదులుకున్నాడు. నేను గౌరవ్కు ధైర్యం చెబుతుండేదాన్ని. బాబా పట్ల విశ్వాసం ఉంచమని చెబుతుండేదాన్ని. ఒకరోజు శ్రీ సాయి దివ్య పూజ గురించి గౌరవ్కు చెప్పి ఏడు గురువారాల సంకల్పం చేసుకోమన్నాను. గౌరవ్ అదేవిధంగా ఏడు గురువారాలు మొక్కుకొని దివ్య పూజ ఆరంభించాడు. ఏడు గురువారాలు అయినవి. పదమూడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఐదు నాడు గౌరవ్కు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. ఐదున ఐదవ గురువారం పూర్తి అయ్యే ముందే గౌరవ్ కోరిక తీరింది.
ఇంకొకటి, నా పేరు స్మితా పూజారి. నేను మాల్వా ప్రేడ్ విజయనగర్ ఇండోర్లో ఉంటాను. నేను నా తమ్ముడు గురించి, తన అతని ఉద్యోగం గురించి పదకొండు గురువారాలు సంకల్పించుకుని శ్రీ సాయి దివ్య పూజ ప్రారంభించాను. పదవ గురువారం నాడు నా కోరిక తీరింది. పదకొండవ గురువారం నాడు యథావిధిగా ఉద్యాపన చేసి షిరిడి వెళ్ళి మొక్కు చెల్లించుకున్నాను. ఇంకొక ఇంకొకటి, నా పేరు స్మితారామ్. నేను వైభవ్ నగర్ ఇండోర్లో ఉంటున్నాను. నాకు శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలియగానే నా ఉద్యోగం గురించి ఐదు ఐదు గురువారాలు మొక్కుకొని రెండవ గురువారమే నాకు ఉద్యోగం దొరికింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ చమత్కారము. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఆరవ అధ్యాయము. వివాహం నిశ్చయమైనది. నా పేరు శకుంతలా సిన్హా. ఎంఐజీ ఇండోర్లో ఉంటున్నాను. నా పుత్రుడు నీరజ్ కుమార్ యొక్క వివాహానికై ఎన్నో సంబంధాలు చూశాను, కానీ ఎక్కడా కుదరలేదు. చాలా కాలంగా ఈ విషయంలో బాధపడుతూ ఉండేది. శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలిసి పదకొండు గురువారాలు మొక్కుకొని పూజ ఆరంభించాను. ప్రతి గురువారం విధిపూర్వకంగా దివ్య పూజ చేయడం మొదలుపెట్టాను. బాబాగారి కృప వల్ల శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. ఏడు గురువారాలు ఒక యోగ్యురాలైన కన్యతో నా పుత్రుని వివాహ సంబంధం కుదిరింది. ఇప్పుడు అతనికి శీఘ్రమే కళ్యాణం జరగగల జరగగలదు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారము. ఆరు అధ్యాయాలు సంపూర్ణం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్.